హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నాం. ఈరోజు అయితే చూడండి అప్పి అన్నమాట మోడల్. అయితే మనకి మోడల్ వచ్చి 2017 బండి అయితే కండిషన్ పరంగా అయితే పర్వాలేదు, రన్నింగ్ కూడా పర్వాలేదు. అయితే దీంట్లో మనకి ప్రతిదీ కూడా బాగానే ఉంది, టైర్లు కానీ తర్వాత ఇంజిన్ పరంగా కానీ సోయింగ్ పరంగా కూడా పర్వాలేదు. అప్పి బాగుంది, నీట్గానే ఉంది బండి. అయితే ఎవరైనా జర ఆసక్తి గలవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వారికి వివరాలు అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే వెహికల్ ఎవరన్నా అమ్మాలనుకుంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అయినా వారికి అమ్మి పెట్టడం జరుగుతుంది, గమనించగలరు. అయితే ఏ వెహికల్ అయినా పర్లేదు, 2 వీలర్ కానీ 3 వీలర్ కానీ 4 కానీ ఇంకా పెద్ద వాహనాలు ఏమైనా సరే మాకు అందుబాటులో పెడితే ఖచ్చితంగా సేల్స్ అనేది పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, అయితే అన్ని వాహనాలు మేము పెట్టలేకపోతున్నాం, దానికి కొద్దిగా ఇబ్బంది ఫీల్ అవుతున్నాం. ఎవరన్నా సరే అమ్మదలిసిన వారు ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వారికి ప్రతిదీ కూడా మాకు చెప్తే దాన్ని బట్టి మేము సేల్స్ అనేది చేయడం జరుగుతుంది. ఇది గమనించగలరు. ఎవరన్నా సరే పెట్టండి, మా ద్వారా మీ వెహికల్ అమ్మి పెట్టడం జరుగుతుంది, ఇది గమనించగలరు. అయితే ఈ వెహికల్ చూడండి, 2017 మోడల్, కాస్ట్ వచ్చి 1.20 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే వెహికల్ చూసుకుని ట్రైల్ వేసుకున్న తర్వాత మీరు మాట్లాడుకోవచ్చు, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. రికార్డు కూడా మీకు పక్కా పోర్సే చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫైనాన్స్ కూడా మీకు ఫైనాన్స్ సౌకర్యం కూడా మనకు అందుబాటులోనే ఉంది. ఫైనాన్సర్ కూడా మన చేతిలో ఉన్నారు. ఎవరైనా సరే ఆసక్తి గలవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వారికి వివరాలను చెప్పడం జరుగుతుంది, ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ జరుగుతుంది. ఆ తర్వాత మీకు క్యాష్ కూడా అయిపోద్ది, రికార్డు కూడా మీ పేరు మీదకి అయిపోవడం జరుగుతుంది. అయితే కొద్దిగా రికార్డ్ అనేది ఒక వారం రోజులు టైం అనేది పడుతుంది, ఇది గమనించగలరు అనమాట. అంటే చాలామంది వెంటనే అయిపోతుంది అంటున్నారు, కానీ అవ్వట్లేదు. అయితే కొన్ని బ్రేక్ ఇన్స్పెక్టర్ నోటీస్ ఇవ్వకుండా మనకి ఏది కూడా రికార్డ్ అనేది అవ్వట్లేదు. టోకెన్ తీసేవాలంట ఆయన, నా తర్వాత SMS code ఏదో వస్తుందంట, దానివల్ల కొద్దిగా లేట్ అవుతుంది, ఇది గమనించగలరు అనమాట. చూడండి బండి మనకి ఎటువంటి డ్యామేజ్ లేకుండా బాగుంది, నీట్గా ఉంది, కండిషన్ పరంగా చూడవసరం లేదు. ఎవరైనా సరే ఆసక్తి గలవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వారికి వివరాలని చెప్పడం జరుగుతుంది. Okay, see you tomorrow, bye friends.